నమస్తే అండి, welcome to my channel. Please like, share and subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి రాలింగ్ అండి. ఇక్కడైతే మెంటాలమ్మ అమ్మవార్లు ఇద్దరు ఉంటారు, పెద్ద ఆమె, చిన్న ఆమె. అయితే ఇక్కడ వచ్చేసి ఈ సంబరం పౌర్ణమికి మీకు మండపాకి ఎల్లారమ్మ తీర్థం జరుగుతుంది అని చెప్పాను కదా, అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైనల్గా అయితే ఇక్కడ గరగలు ఊరేగింపు జరుగుతుందండి. ఆ రోజు అసలు ఎంత నమ్మకం అంటే, నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను. మీకు ఇలాంటివి చూపించడం మొదలు పెట్టాకనే నేను ఇలాంటివి చూడటానికి ఎక్కువ వెళ్తున్నాను. ఇక్కడికి ఫస్ట్ టైం వెళ్ళాను, నాకు అసలు ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. అయితే అందరూ రోడ్డు మీద గరగలు వచ్చే ముందు చీరలు వేశారండి. అయితే అవి చలువ చీరలు అని చెప్పి అక్కడ పిలుస్తున్నారు. వాటి మీద అయితే ఇలా మొత్తం అందరూ పడుకున్నారు. ఇలా పడుకుంటే గరగలు ఎత్తుకున్న వాళ్ళు వాళ్ళ పైనుంచి దాటి వెళితే అమ్మవారే దాటి వెళ్ళి వాళ్ళకున్న రోగాలన్నీ పోయి ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి ఇక్కడ నమ్మకం. అయితే ఆ మాట నాకు తెలిసి నేను పిల్లల్ని తీసుకుని వెళ్ళాను. అయితే అక్కడికి వెళ్ళాక చూస్తే ఇక పెద్దవాళ్ళు కూడా పడుకుంటున్నారు, చిన్నపిల్లల్నే కదా పడుకోబెడతారు, చాలా ప్లేస్ ఉంటుందిలే అనుకుంటే అసలు ఇలా చీర వేయగానే అలా జనాలు మీద పడిపోతున్నారండి. ఇంకేం చేయను, అలా వెయిట్ చేసి అప్పుడు పిల్లల్ని అయితే పడుకోబెట్టి తీసుకొచ్చాను. ఇంకా అంటే అమ్మవారు దాటి దాటారు. అలా దాటితే చాలా ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు అని నమ్మకం. ఇక్కడ గరగ అంటేనే అమ్మవారిని ఏ జాతర జరిగినా ఏం జరిగినా ఆ గరగ వచ్చింది అంటే అమ్మవారు వచ్చినట్టేనండి ఇంటికి. ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు కదా, వైట్ శారీ కట్టుకున్న గరగ పెట్టుకున్న అమ్మవారు చిన్న అమ్మవారు, ఇంకో కలర్ శారీ ఉన్న అమ్మవారు పెద్ద మంటాలమ్మ అమ్మవారు. అయితే ఇక్కడ చాలా నమ్మకం అండి అమ్మవారు అంటేను. అసలు చాలా స్వచ్ఛమైన తల్లి అని పిలిస్తే పలుకుతారు ఇద్దరు అమ్మవార్లు అని కూడా ఈ ఊరంతా కూడా నమ్ముతారండి. ఈ జాతర కూడా అంత బాగా చేస్తున్నారు. అసలు నాకు తెలుసు ఇక్కడ జరుగుతుందని, కానీ నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళి చూశాను. ఇంకా అలా అందరి పైనుంచి దాటి వచ్చిన తర్వాత అసలు మీరు నమ్మరు, వీధి వీధంతా చీరలు వేస్తూనే ఉన్నారు, పడుకునే వాళ్ళు పడుకుంటూనే ఉన్నారు. మళ్ళీ గరగలు ఎత్తుకున్న వాళ్ళు ముందుకొచ్చాక మళ్ళీ తీసుకొచ్చి ఆ చీరను మళ్ళీ ముందు వేస్తూ ఉన్నారు. ఇంకా అదంతా అయిపోయాక ఇంకా అమ్మవార్లను అయితే ఫస్ట్ ఉయ్యాలు ఊగుతున్నారు. ఫస్ట్ గరగలను ఊపేసిన తర్వాత గరగల్ని ఎవరైతే ఎత్తుకున్నారో వాళ్ళని కూడా ఊపుతున్నారు. వీళ్ళు ఊగేటప్పుడు అలాగే ఇదంతా అయిపోయాక సిరిబండి తిప్పుతారంటండి. అప్పుడు కూడా ఇక్కడ మామూలుగా ప్రతి ఊర్లోనూ అరటిపళ్ళు ఉంటాయి కదా, వాటితో అయితే కొడతారు. ఇక్కడ మాత్రం స్పెషల్ దేంతో కొడతారో చూపిస్తాను లాస్ట్లో. ఇక్కడైతే పోతురాజు గుడి అంటండి ఇది. ఇక్కడ గరగల్ని ఉయ్యాల సేవ అయిపోయిన తర్వాత ఇక అప్పుడు కూడా చాలామంది పడుకున్నారు. వాళ్ళ పైనుంచి అమ్మవారు వచ్చేసిన తర్వాత ఇంకా తీసుకొచ్చేసి ఈ పోతురాజు వారి ఆలయంలో అయితే అమ్మవారిని పెట్టేశారు. నేను మామూలుగా గుడికైతే చాలాసార్లు వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఇది వరకు అంటే ఇప్పుడైతే ఈ మధ్య కాలంలో నేను వీడియో స్టార్ట్ చేశాక వెళ్ళలేదు. ఈసారి వెళ్తే మీకు ఆ టెంపుల్స్ కూడా చూపిస్తాను. చాలా బావుంటాయి. ఇంకా ఇప్పుడైతే ఇంకా అమ్మవారిని ఊర్లోకి తీసుకొస్తారు కాబట్టి, ఇక ఆ గుళ్ళ దగ్గరికి ఇప్పుడు ఎవరు వెళ్ళరు. ఇక్కడే అమ్మవారు ఆ పోతురాజు వారి ఆలయంలోను, అలాగే ఈ సిరిబండి దగ్గర తిప్పే దగ్గర మొత్తం అందరూ చూస్తారు. ఇంకా బాణాసంచ కూడా ప్రతి చోట కామన్ అనుకోండి బాగా ఆహ్, కాల్చడం అనేది. ఇంకా మీకు చెప్పాను కదా! ఇంగోండి ఇవే ఈతకాయలు. వీటితో అయితే ఆ సిరిబండి తిప్పేటప్పుడు, అలాగే అమ్మవారిని ఉయ్యాల ఊపేటప్పుడు కూడా వాటితో కొడుతున్నారు. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూడటము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.